అందరికీ నమస్కారం. పుట్టింటికి అత్తింటికి ఒకేసారి వెళ్ళటం నేనేనేమో. నిమజ్జనానికి అయితే వెళ్తున్నాం. సెప్టెంబర్ 4 ఈరోజు అన్నదానం, సెప్టెంబర్ 5 కుంకుమ పూజ, సెప్టెంబర్ 6 నిమజ్జనం. పక్కా పల్లెటూరు అండి. అత్తమ్మ వాళ్ళ ఊరు, అమ్మ వాళ్ళ ఊరు. పుట్టినిల్లు మెట్టినిల్లు ఒకే చోట ఉండటం అంటే చాలా రేర్ కదా. ఇప్పుడు కరెక్ట్గా 4:20 అవుతుంది. పాపనైతే స్కూల్ నుంచి తీసుకొస్తున్నాము. లాంగ్ వీడియో ఎడిట్ చేశాను కానీ దాన్ని వాయిస్ ఓవర్ చేయలేదు. ఇది నిమజ్జన సమయం. గణేశుడు ఊరేగిస్తున్నారు గణేశుడిని. ఒక శారీ మీద బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్కి ఇవ్వాలి. ఇంకా డైరెక్ట్గా స్టిచ్చింగ్ షాప్కి వెళ్ళి టైలర్ షాప్ దగ్గర ఇచ్చేసి వస్తున్నాం. ఇంకా తనకి బ్లౌజ్ ఇచ్చేసి, ఆది బ్లౌజ్ ఇచ్చేసి మేము ఇంకా జెంట్స్ స్పెషలిస్ట్ దగ్గర అయితే ఆగాము. కొంచెం పని ఉండి. ఇక పిల్లలిద్దరు మా వారితో ఆడుకుంటున్నారు. ఇంకా అక్క తమ్ముడు కలిసి ఆటలే అనమాట. లాంగ్ వీడియో ఒక 2-3 డేస్లో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంటి దగ్గర నుంచి మళ్ళీ బ్యాగ్ పట్టుకొని ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. స్కూటీ మీద వెళ్తాం మేము. ఇది కాల్వడు బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ మీద వాహనాలు నిలిపివేశారు, బస్సులు. ఇది మెట్లు ఎక్కుతున్న చిన్న videos. Please like, share, comment and subscribe friends. Thanks for watching. Bye bye, take care.